అందరికీ నమస్కారం. balli shastram బల్లి మీద పడితే ఏమవుతుంది? ఈ వీడియోలో తెలుసుకుందాం. బల్లి పాదాలపై పడితే వ్యాపారాభివృద్ధి, కుడి అరికాలు మీద పడితే ప్రయాణం చేస్తారని అర్థం, ఎడమ అరికాలు మీద పడితే ధనప్రాప్తి, మడమల వెనక భాగంలో పడితే కారాగారానికి వెళ్ళే యోగముందని అర్థము, పాదముల యందు పడితే రోగము, పాదముల వెనుక భాగంలో పడితే సుఖము, కాలి వ్రేళ్ల యందు పడితే సంతానమునకు హాని, కుడి పాదము వేళ్ల మీద కానీ గోళ్ల మీద కానీ పడితే సిరి సంపదలు చేకూరుతాయి, గోళ్ల మీద పడినచో హాని, పాదములకు ఎడమ వైపున క్రింద భాగంలో పడినచో నష్టము, కుడివైపు పై భాగం మీద పడితే ధనలాభము, కుడి పిక్కయందు పడితే లాభము, ఎడమ పిక్క యందు పడితే నష్టము, మడమలు మోకాళ్ళ యందు పడితే జయము, తొడకు వెనుక భాగంలో పడితే విషభయం, తొడకు ముందు భాగంలో పడితే సుఖము, తొడ లోపలి భాగంలో పడితే స్త్రీ సౌఖ్యము, కుడి తొడయందు బల్లి పడితే సంతాన హాని, రెండు తొడల యందు బల్లి పడినచో సంతాన లాభం, గజ్జల యందు అనారోగ్యము, కుడి మోకాలు యందు కీడు, వృషణములపై దాంపత్య హాని, కుడి పిరుదుల మీద సౌఖ్యము, ఎడమ పిరుదుల మీద ధనలాభము, కటి ప్రదేశమున సంతాన లాభము, ఉదరమునందు ధనలాభము, స్త్రీలకు చెవి దగ్గర చెంప మీద శుభము, పురుషులకు నొసటి మీద ఉద్యోగాభివృద్ధి, కీర్తి, సంపద, బంధువుల ఆదరణ, నడి నెత్తి మీద రోగం, కుడి కణతపై సోదర సోదరీమణులకు కీడు, పురుషులకు కుడి ప్రక్కన శుభం, తల మీద మేనమామకు కీడు, తల వెంట్రుకల చివర పద్నాలుగు మాసములలో మరణం సంభవం. చూశారు కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.